Achyutah Prathitah Pranah ప్రాణదో వాసవానుజః అపాన్నిధిరధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః. ఓం అచ్యుతాయ నమః. ఓం ప్రథితాయ నమః. ఓం ప్రాణాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం వాసవానుజాయ నమః. ఓం అపాన్నిధయే నమః. ఓం అధిష్టానాయ నమః. ఓం అప్రమత్తాయ నమః. ఓం ప్రతిష్ఠితాయ నమః. అచ్యుతః సహజ ప్రభావమును కోల్పోనివాడు, ప్రథితః ప్రసిద్ధిని పొందినవాడు, ప్రాణః తనను ఆశ్రయించిన భక్తులకు ప్రాణ సమానుడు, ప్రాణదః దేవతలకు సముద్ర మథన కార్యక్రమములో వారికి కావలసిన బలమును ఇచ్చినవాడు, వాసవానుజః ఇంద్రునికి తమ్మునిగా జన్మించినవాడు, అపాన్నిధి సముద్ర జలమును ధరించినవాడు, అధిష్టానం మందర పర్వతానికి ఆధారమై నిలిచినవాడు, అప్రమత్తః ఏ ప్రమాదము జరగకుండా మెలకువగలవాడు, ప్రతిష్ఠితః తన మహిమతో తానే స్థిరముగా ఉండువాడు. విష్ణువు సహజ ప్రభావాన్ని కోల్పోనివాడు, ప్రసిద్ధిని పొందినవాడు, తనను ఆశ్రయించిన భక్తులకు ప్రాణ సమానమైన వాడు, దేవతలకు సముద్ర మథనంలో కావలసిన బలాన్ని ఇచ్చినవాడు, ఇంద్రునికి తమ్మునిగా జన్మించినవాడు, సముద్ర జలాన్ని ధరించినవాడు, మందర పర్వతానికి ఆధారమై నిలిచినవాడు, ఎలాంటి ప్రమాదం జరగకుండా ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండేవాడు, తన మహిమతో తానే స్థిరంగా ఉన్నవాడు. ఈ శ్లోకాన్ని భక్తితో జపించడం వల్ల తీవ్రమైన అనారోగ్యంలో ఉన్నవారు లేదా ఆసుపత్రిలో చేరిన వారు త్వరగా కోలుకునే శక్తిని పొందగలరు. భగవంతుని ప్రాణస్వరూపాన్ని, రక్షణ శక్తిని, అప్రమత్తతను స్మరించడం వల్ల శరీరానికి శక్తి, మనస్సుకు ధైర్యం లభించి త్వరితంగా ఆరోగ్యాభివృద్ధి సాధ్యమవుతుంది.
Achyutah Prathitah Pranah ప్రాణదో వాసవానుజః అపాన్నిధిరధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.